బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఒకసారి అలా పట్టుకోండి పట్టుకోండి.
ఓకే.
నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు చేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అంబేద్కర్ గారు ఒక సామాన్య దళిత కుటుంబంలో ఆయన జన్మించడం జరిగింది. ఆయన విద్యాభ్యాసం నుంచి కూడా ఎన్నో కష్టాలు అనిపించడం జరిగింది. అభివృద్ధి కోసం, పేదల కోసం ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా కూడా ఆయన పనిచేయడం జరిగింది. తెలంగాణ చైర్మన్గా ఉండి ఎన్నో దేశాల యొక్క, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశాల యొక్క రాజ్యాంగాల్ని చూసి మన భారతదేశానికి సరిపడగా, మన భారతదేశం అంటే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇక్కడ అనేక భాషలు, అనేక ప్రాంతాలు ఉన్నటువంటి వైవిధ్యం ఉన్నటువంటి భారతదేశంలో దాన్ని రచించడం జరిగింది.
సందర్భంగా మన భీమవరం టౌన్ 1 టౌన్ పార్టీ ఆఫీస్ నందు, టీడీపీ ఆఫీస్ నందు మన మెండే పార్థసారథి గారు, గంటా త్రిమూర్తులు గారి సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాము.
దానికి ఆత్మ వంటి రాజ్యాంగాన్ని రచించిన భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ జయంతి వర్ధంతి ఈరోజు భీమవరం పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించడం, ఆయన ఫోటోకి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. దళితుల అభ్యున్నతికి పోరాటం చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన రచించినటువంటి రాజ్యాంగంలో ఉన్న నియమ నిబంధనలు అన్నీ కూడా మనం క్రమశిక్షణతో పాటించినప్పుడు ఆయనకి నిజమైన నివాళులు అర్పించినట్టుగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రాజ్యాంగ సారీ లో రాజ్యాంగాన్ని రచించిన గొప్ప వ్యక్తి వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మేము ఘనంగా నివాళులర్పిస్తున్నాము. చదువుకుని మన దేశానికి, మన దేశం యొక్క భవిష్యత్తుని నిర్దేశించిన ప్రదాత ఆయన. అలాగే ఆయన ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు.
బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన విధానంలో ఆయన అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ఆయన చేయడం జరిగింది. ఆయన్ని చూపించిన బాటలో మనం అందరం కూడా వెళ్ళడమే ఆయనకు మనం ఇచ్చే ఘనమైన నివాళిగా నేను భావిస్తున్నాను.
అంబేద్కర్ 69వ వర్ధంతిని ఇవాళ భీమవరం పట్టణ పార్టీ ఆఫీసులో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి పెద్దల సమక్షంలో వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అంబేద్కర్ కులానికి, మతానికి, వర్గానికి చెందిన వారు కాదు, అందరి వాడు. అలాగే కుల వివక్ష కోసం, సమానత్వం కోసం పోరాడిన ఏకైక వ్యక్తిని కూడా ఈ రోజున చెప్పుకుంటూ ఆయన నాయకవిధుడు, రాజనీతిజ్ఞుడు, అన్ని విధాల భారత రాజ్యాంగ రూపశిల్పైన మన బిఆర్ అంబేద్కర్ గారికి శుభాకాంక్షలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం.